హలో అండి, బాగున్నారా? నేను ఈరోజు మీకోసం హెల్దీ boiled శనగలు, అలాగే సగ్గుబియ్యం సేమ్యా అంగన్వాడి పాలతో చేసిన కీర్ని చూపించబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏమైతే ఉన్నాయో అవి మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. దానికోసం ముందుగా మీరు ఒకరోజు రాత్రి ఇలాగా శనగల్ని నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే బ్రౌన్ శనగలైనా ఉడకబెట్టి నానబెట్టుకోవచ్చు. ఈ ఈ శనగల్ని నానబెట్టుకున్న శనగల్ని ఇలా కుక్కర్లో వేసుకోవాలండి. కుక్కర్లో వేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. మీరు ఉడికిన తర్వాత ఈ శనగలను పట్టుకుని చే చేత్తో పట్టుకుని చూస్తే మీకు బాయిల్ అయిందా లేదా అనేది మీకు తెలుస్తుందండి. నాకైతే ఇలా కావాలని చెప్పేసి నేను త్రీ విజిల్స్ ఉంచేంత వరకు ఉంచి తీసేసాను, పిల్లలకి పెడతాను కాబట్టి. ఈ శనగలు అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఈ శనగలు ఇలా బాయిల్ చేసుకున్న శనగల్ని ఇలాగ బౌల్లో వేసుకుని దానికోసం తాలింపు చేసుకోవాలండి. ముందుగా బాండి పెట్టుకుని నూనె నూనె వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు వేసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ఈ లోపల ఈ శనగల్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఈ సాల్టు ఆప్షనల్ అండి, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే కొంచెమే వేసుకున్నా. ఇలా సాల్ట్ వేసుకుని జస్ట్ ఇలా స్పూన్తో తిప్పేసుకుని ఎలాగైనా తినేసుకో తినేయవచ్చు. ఇలా ఇది కూడా చాలా మంచిది. కానీ కొంచెం నాకు కొంచెం కారంగా తినాలనిపించింది, దానికోసమని నేను కొంచెం దీంట్లో కారం యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. కారం కూడా యాడ్ చేసేస్తున్నాను చూడండి ఒకసారి. కారం అనేది మీ ఆప్షనల్, కొంచెం చాలండి, పిల్లలకి పెడతాను నేను, అందుకని జస్ట్ లైట్గా కొంచెం వేసుకున్నాను. ఈ శనగల్లో విటమిన్ ఏ ఉంటుందండి. ఒక గ్లాస్ పాలతో చూసుకుంటే ఈ గుప్పెడు శనగలు అనేది మీకు విటమిన్స్లో ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ తాలింపు అనేది రెడీ అయిపోతుందండి. చూసారా, ఈ తాలింపులో ఎండుమిరపకాయ అనేది కూడా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే తీసేయండి. జీలకర్ర అనేది డైజెషన్కి చాలా మంచిదండి. ఈ శనగలు తిన్న తర్వాత కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కొంతమందికి, పిల్లలకి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దవాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ముఖ్యంగా ఈ జీలకర్ర అనేది డైజెషన్కి చాలా మంచిది. ఉట్టిగా జీలకర్ర కొంచెం నోట్లో వేసుకుని మార్నింగ్ పూట్ల తింటే కనుక మీకు మార్నింగ్ గ్యాస్ ట్రబుల్స్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోతాయి. ఇట్లా నూనె చూసారండి, చిటపటమంటుంది. ఇలా చిటపటమన్న తర్వాత ఈ నూనెని మనం తీసేసుకుని ఈ శనగల్లో వే షిఫ్ట్ చేసుకోవాలండి. ఈ చ శనగల్లో షిఫ్ట్ చేసుకోవాలి.
ఇంకా కొంచెం టైం ఉందండి, ఇంకా తాలింపు అనేది ఇంకా ఉడకలేదు. ఇంకా కొంచెం లైట్గా కలర్స్ చేంజ్ అవ్వాలి. ఎండుమిరపకాయ అయితే తొందరగా కలర్ చేంజ్ అయిపోయింది చూసారండి. ఇప్పుడు ఈ తాలింపుని మనం బాయిల్ చేసుకున్న ఈ శనగల్లో వేసుకోవాలి. ఈ శనగల్లో నేను ఉప్పు, కారం, పోపు దినుసులు వేసి ఇట్లాగా ఇప్పుడు వేసానండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఈ బౌల్కి జస్ట్ అలా అలా తిప్పితే ఆ తాలింపు అనేది, ఆ ఉప్పు కారం అనేది ఆ బౌల్కి పడుతుందండి. అలా పట్టిన తర్వాత శనగలు అనేది రెడీ అయిపోయినాయి. ఈ శనగలు హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు కల్తీ పాలు అనేది చాలా వేగంగా జరుగుతుంది. ఒక గ్లాస్ పాలు ఇచ్చే బదులు పిల్లలకి సాయంకాలం ఆడుకునేటప్పుడు ఇలాగ బాయిల్డ్ శనగలు చేసుకుని మీరు పెట్టుకుంటే పిల్లలకి చాలా మంచిది. ఇంకా సగ్గుబియ్యం రెసిపీ చూపించబోతున్నానండి. దీనికోసం ఒక గంట ముందు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అట్లాగే బౌల్ ఆ బౌల్తోనే పొయ్యి వెలిగించి ఆన్ చేసుకోవాలండి. ఆ బౌ పక్కన సగ్గుబియ్యం ఉడుకుతుండగా ఇంకో ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. నాకైతే ఒక రెండు స్పూన్లు పట్టిందండి నెయ్యి. దాంట్లో కాజు వేసుకుని వేయించుకోవాలి. కాజు తొందరగా మాడిపోతూ ఉండిద్ది. కాజు కంటే ఇంకా కిస్మిస్ అనేది కూడా చాలా మాడిపోతూ ఉంటుంది, చూసుకోవాలండి. నేను ఇప్పుడు కిస్మిస్ వేస్తున్నాను చూడండి. ఇవన్నీ నేతిలో దోరగా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకునేటప్పుడు, దూరంగా వేయించుకునేటప్పుడు ఈ ఈ జీడిపప్పు అనేది నేను ఉట్టిగానే ఇట్లాగే తినేస్తానండి. ఇట్లా నేతిలో ఏడు వేయించిన జీడిపప్పు అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు చెప్పండి, కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ ఎండు ద్రాక్ష అనేది, కిస్మిస్ అనేది రోజు నానబెట్టుకుని తింటే పీసీఓడి ప్రాబ్లమ్స్ చాలా వరకు తగ్గుతాయి అంటండి. ఆ డ్రై ఫ్రూట్స్ని వేయించుకుని నేను పక్కన బౌల్లో పెట్టుకున్నాను. అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి సేమియాని కూడా వేయించుకుంటున్నానండి. సేమియా మరీ మా మాడకూడదండి, చూసుకుని వేయించుకోవాలి. ఇట్లా వేయించుకుంటానుక సేమియా నేతిలో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది ఫస్ట్. తర్వాత మనం తింటుంటే ఆ నేతి ఫ్లేవర్ మనకి చాలా చాలా బాగుంటుంది. మాడుకోకుండా చూసుకోండి. ఇది మనం వాటర్లో వేసేటప్పుడు ముద్ద ముద్దగా అవ్వకోకుండా ఉండటానికని ఇలాగ బాయిల్ చేసుకుంటామండి మనం ఈ సేమియా అనేదాన్ని. ఈ బాయిల్ ఇప్పుడు నాకైతే ఇది ఇలా చాలా అనుకుంటున్నాను. ఈ సేమియాని, ఈ బాయిల్ చేసుకున్న సేమియాని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుని ఆ బౌల్లో మనకి కావాల్సినంత వాటర్ని యాడ్ చేసుకోవాలండి.
మీరు చూసుకుని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే టూ గ్లాసెస్ పట్టినాయండి ఈ సేమియాని వేయించడం, బాయిల్ చేయడానికి. చూడండి సేమియా ఎలా బాయిల్ అవుతుందో. ఈ లోపల సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. ఈ సగ్గుబియ్యాన్ని మనం ఇలాగే ఉట్టిగా బెల్లం యాడ్ చేసుకోకుండా తినేయవచ్చు. ఈ సగ్గుబియ్యాన్ని నేను ఈ సేమియాలో కలిపేస్తున్నానండి. ఇలా కలిపేసిన తర్వాత అదే బౌల్లో ఆ సగ్గుబియ్యం గిన్నెలోనే నేను పటికి బెల్లం బెల్లం వేసానండి. పంచదార అనేది నేను అసలు యూజ్ చేయను, పిల్లలకి జలుబు చేస్తుందని. నేను ఏ స్వీట్ చేసినా ఏం చేసినా సరే పటికి బెల్లం బెల్లమే యూజ్ చేస్తానండి. ఈ బెల్లంలో కొంచెం నీళ్ళు వేసేసి మనకి అట్లా బాయిల్ చేసుకోవాలి. ఈ లోపల సేమియా సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి చూడండి. సగ్గుబియ్యం అనేది బాగా మ్యాష్ బాగా ఉడికిపోయిందండి. అసలుకి అక్కడక్కడ మనకి సగ్గుబియ్యం కనబడుతుంది అంతేనండి. ఇప్పుడు ఈ బెల్లం అనేది తీగపాకం అవసరం లేదండి. జస్ట్ అలా బెల్లం అనేది కరిగితే చాలు. బెల్లము పటికి బెల్లము అలా కరిగితే చాలండి మనకి. ఆ కరి తర్వాత ఇప్పుడు ఇలాచీని కూడా కొంచెం కొట్టి మ్యాష్ చేసుకుంటున్నాను. ఈ కరిగించిన బెల్లం నీళ్ళని ఈ సేమియా సగ్గుబియ్యంలో వేసుకోవాలి. ఇవి చూసారండి, అంగన్వాడీ ప్యాకెట్ పాలండి. ఇక్కడ చూసారండి రాసుంది కదా, పాలు మరగ పెట్టకుండా ఉపయోగించుకోవచ్చు అని ఉంది. నేను ఈ పాలని మరిగించలేదండి, ఇవి అంగన్వాడీ పాలు కదా, నేను అస్సలు బాయిల్ చేయలేదు, ఫ్రిడ్జ్లో నుంచి అలా తీసాను. ఫస్ట్ నేను ఈ సేమియా సగ్గుబియ్యం దాంట్లో కి కాజు కిస్మిస్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకుని కొంచెం జస్ట్ గరిటతో అలా తిప్పి కలిసిన తర్వాత ఈ పాలను అంగన్వాడీ పాలను కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ అంగన్వాడీ పాలు అనేది హెల్త్కి చాలా మంచిదండి, గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు, ఇది చాలా మంచిది. ఫైనల్గా నా సగ్గుబియ్యం సేమియా అంగన్వాడీ పాలతో చేసిన కీర్ రెడీ అయిపోయింది. అలాగే హెల్దీ శనగలు కూడా రెడీ అయిపోయినండి. ఈ హెల్దీ శనగల్ని పిల్లలకి ఒక బౌల్లో వేసి వాళ్ళకి అక్కడ పెడితే వాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ తినేస్తారండి. పిల్లలకి ఈ శనగలు చాలా మంచిది. ఈ శనగల్లో ఏ విటమిన్ ఉంటుందండి. Thank you so much.